శ్రీ మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రిపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. విద్యాక్షమాలా సుఖపాలముద్రా రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేద్వాङ्మయసిద్ధిహేతోః. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతిప్రయాణేప్యమృతాయమానాం అంతఃపదవ్యామనుసంచరంతీం ఆనందరూపామబలాం ప్రపద్యే. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీ పరదేవతా స్వరూపులారా, ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అక్షరభిక్ష ప్రసాదించిన శ్రీ గురుదేవులకు, అట్లాగే నేను చదువుకునే రోజులలో తమ అమృత హస్తాలతో అన్న ప్రసాదం పెట్టిన మాతృమూర్తులకు ధన్యవాదపూర్వక నమస్సులు. శ్రీ పరదేవత స్వరూపులారా, శ్రీ సుఖ శ్రీ శుకయోగి వేదాంతమును తెలుసుకోవటానికి జనకుని నగరానికి వెళ్ళాడు కదా. శుకయోగి రాకను తెలుసుకొని జనకుడు తన మంత్రులు పురోహితులతో కలిసి ఆయనను అర్ఘ్యపాద్యాదులతో పూజించాడు. పరస్పరం క్షేమ సమాచారం తెలుసుకున్నారు. తర్వాత జనకుడు కిం నిమిత్తం మహాభాగా నిస్పృహస్య చ మాం ప్రతి జాతం హ్యగమనం బ్రూహి కార్యం తన్ముని సత్తమా. మహానుభావా, మీరు నిస్పృహతో ఉన్నారు. మీరు దేనికోసం ఇక్కడకు వచ్చారో దయతో తెలుపవలసింది అని శుకునితో అన్నాడు. అప్పుడు శుకుడు, మహారాజా, మా తండ్రి గారు సర్వేషామా సర్వేషాశ్రమాణాం చ గృహస్థాశ్రమ ఉత్తమః, ఆశ్రమాలలో గృహస్థాశ్రమం ఉత్తమం అయిందని చెప్పి పెళ్లి చేసుకో అన్నారు. నేను వి వివాహం బంధానికి కారణం అవుతుందని ఒప్పుకోలేదు. వివాహం మనిషికి బంధం కాదని, మోక్షానికి బాట అవుతుందన్నారు. అప్పుడు నా మనస్సు అనేక రకాల ఆలోచనలతో ఎంతో అలజడి పొందింది. వారు నా మనస్థితిని గుర్తించారు. మీరు విదేహులు, రాజర్షులు, జీవన్ముక్తులు, యజ్ఞాలు చేసిన వారు, మాయాబంధం నుండి బయటపడిన వారు, ప్రజారంజకంగా పాలకులని చెప్పారు. మీ దగ్గరకు వెళ్ళి నా సందేహాలను తీర్చుకోమన్నారు. తర్వాత సరాసరి తమ ఆశ్రమానికే రమ్మని నన్ను ఆదేశించారు. సంప్రాప్తోహం మహారాజా త్వత్పురే చ తదాజ్ఞయా మోక్షకామోస్తి రాజేంద్ర బ్రూహి కృత్యం మమానఘ.
వారి ఆదేశంతో నేను ఈ నగరానికి వచ్చాను. మీరు పుణ్యాత్ములు, నేను మోక్షము కోరువాడను. ఓ రాజా, తపస్సు, తీర్థాలు, వ్రతాలు, యజ్ఞాలు, స్వాధ్యాయం, తీర్థవాసాలు, జ్ఞానం వీటిలో నేను దేనిని ఆశ్రయిస్తే తేలికగా ముక్తి కలుగుతుందో దయతో నాకు చెప్పవలసింది అని శ్రీ శుకదేవుడు రాజర్షి అయినటువంటి జనక మహారాజును కోరాడు. అప్పుడు జనకుడు, ఓ మునీంద్ర, మోక్షము కోరు బ్రాహ్మణుడు ముందు ఉపనయన సంస్కారం పొందాలి. గురువును ఆశ్రయించి వేదాలను, వేదాంత శాస్త్రాలను చదువుకోవాలి. యథాశక్తిగా గురుదక్షిణను సమర్పించుకోవాలి. స్నాతకోత్సవం అయిన తర్వాత పెండ్లి చేసుకొని గృహస్థాశ్రమంలోకి ప్రవేశించి మన ప్రవేశించాలి. మనసును స్వాధీనములో ఉంచుకోవాలి. తృప్తితో ఉండాలి. పాపాలు చేయకూడదు. అగ్నిహోత్రాది కర్మలు చేస్తుండాలి. సత్యవాది, పవిత్రుడు అయి ఉండాలి. పుత్రులు పౌత్రులు కలిగిన వెంటనే వానప్రస్థాశ్రమంలోకి ప్రవేశించాలి. తపస్సు ద్వారా కామం, క్రోధం, మోహం, మదం, మాత్సర్యం, లోభాలను జయించాలి. తర్వాత భార్యను పుత్రుని వద్ద ఉంచాలి. వసే తుర్యాశ్రమే శ్రాంతశుద్ధే వైరాగ్య సంభవే విరక్తస్యాధికారోస్తి సన్యాసే నాన్యథా క్వచిత్. శాస్త్రం చెప్ చెప్పిన పద్ధతిలో సన్యాసాశ్రమంలోకి ప్రవేశించాలి. ఎప్పుడు ధార్మిక భావంతో ప్రశాంత మనస్సుతో ఉండాలి. పూర్తి వైరాగ్య భావంతో ఉన్నప్పుడే మనిషి ఇట్లా ఉంటాడు. విరక్తుడు అయినవాడే సన్యాసి అవటానికి అర్హుడు అవుతాడు. విరాగి కానివాడు సన్యాసి కావడం మంచిది కాదు. ఇది నేను చెప్తున్నది కాదు, వేదం చెప్పిన మాట. గృహస్థులకు నలభై, ముముక్షువులకు ఎనిమిది సంస్కారాలు ఉన్నాయి.
అష్టౌ చ ముక్తికామస్య ప్రోక్తాః శమదమాదయః ఆశ్రమాదాశ్రమం గచ్చేదితి శిష్టానుశాసనం. ముముక్షువులకు యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణం, ధ్యానం, సమాధి అనే ఎనిమిది యోగాంగాలు యోగీశ్వరులు చెప్పారు. వరుసగా ఒక ఆశ్రమ నియమాలను పాటించి ఇంకొక ఆశ్రమానికి వెళ్ళటము శ్రేయస్సు కలిగిస్తుందని పెద్దల మాట అని శుకునికి చెబుతాడు. అప్పుడు శుకయోగి, ఓ రాజర్షి, బుద్ధిలో వైరాగ్యం, ప్రత్యక్ష జ్ఞానం, పరోక్ష జ్ఞానం కలిగిన తరువాత గృహస్థాశ్రమం మొదలగు ఆశ్రమాలలో ఉండటం ఉచితమా, వనంలో ఉండటం ఉచితమా అని జనకుడిని అడుగుతాడు. అప్పుడు జనకుడు, ఓ శుకయోగి, ఇంద్రియాలు చాలా బలమైనవి, వాటిని లోబర్చుకోవడం చాలా కష్టం. బుద్ధిలో పరిపక్వత లేనప్పుడు ఆ మనిషిలోని మనస్సులో అనేక వికారాలు కలుగుతాయి. బుద్ధి పరిపక్వత లేనివాడు సన్యాసం తీసుకుంటే కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం మొదలైన వాటిని అదుపులో ఉంచుకోలేడు. అటువంటప్పుడు ఇంద్రియాల ఉద్ధృతిని తగ్గించడానికి త్యాగి కావలసి ఉంటుంది. పరివ్రజ్య పరిభ్రష్టో న మార్గం లభతే పునః. సన్యాసి భ్రష్టుడైతే అతనికి ఇంకా ఏ మార్గం సహజంగా లభించదు. దేవుని సాక్షాత్కారానికి దూరమైనవాడు మనస్సును అదుపులో ఉంచుకోలేడు. అందువల్ల గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ మనస్సును లోబరుచుకోవాలి. గృహస్థుడుగా ఎప్పుడూ ప్రసన్నంగా ప్రశాంతంగా ఉండాలి. బుద్ధిలో ఎటువంటి వికారాలు ఉండకూడదు.
ఆత్మచింతనతో ఉండాలి. సుఖదుఖాలందు సమానమైన దృష్టితో ఉండాలి. శాస్త్రాలు చెప్పిన పనులు చేస్తుండాలి. అటువంటి వాడు సంసార బంధాల నుండి తేలికగా విడుదలను పొందుతాడు. నేను అనేక భోగాలను అనుభవిస్తూ అనేక పనులు చేస్తున్నను వాటి అన్నిటి పట్ల సమదృష్టితో ఉంటాను. నాలాగానే నీవు కూడా మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చెయ్యి. ఓ సుఖయోగి, ఆత్మ చింతించుటకు వీలులేనిది, శుద్ధ స్వరూపం, నిర్లిప్తమైంది. అది కేవలం విచారణ చేతనే తెలుసుకోబడుతుంది. నిర్మలం న మనోయావత్ తావత్ సర్వం నిరర్థకం. సుఖదుఖాలలో ఉంచేది మనస్సు. మనస్సు నిర్మలంగా ఉంటే మనోవికారాలు ఉండవు. మనస్సు పవిత్రం కానంత వరకు ఎన్ని తీర్థాలలో మునిగినను, ఎంతమంది దేవతలను సేవించినను ప్రయోజనం లేదు. నా దేహో నచ జీవాత్మా నేంద్రియాణి పరంతప మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. ఓ పరదేవతా స్వరూపులారా, మానవులను బంధించటానికి, ముక్తులను చేయటానికి దేహం, జీవాత్మ, ఇంద్రియాలు అనునవి కారణాలు కావు. మనస్సే ముక్తులను చేయటానికి కానీ బంధాలలో పడవేయటానికి కానీ కారణమవుతున్నది. బంధం, మోక్షం రెండు మనసులోనే ఉంటాయి. అవిద్య వల్ల అంటే అజ్ఞానం వల్ల జీవుడు వేరు, బ్రహ్మ వేరు అనే భేదబుద్ధి మనసులో కలుగుతుంది. బ్రహ్మజ్ఞానం చేత ఈ భేదబుద్ధి తొలగిపోతుంది. అందువల్ల వివేకం కలవాడు విద్య అవిద్యల పట్ల జాగ్రత్తగా ఉండి మంచి జ్ఞానాన్ని పొందాలి. గుణాగుణేషు వర్తంతే భూతాని తథైవ చ ఇంద్రియాణీంద్రియార్థేషు కో దోషస్తత్ర చాత్మనః.
గుణాలందు గుణాలు, భూతాలందు భూతాలు, విషయా విషయాలందు ఇంద్రియాలు ప్రవర్తిల్లటం సహజం. ఈ విషయంలో ఆత్మకు దోషం ఏమీ ఉండదు. అన్నిటినీ పాటించటం కోసం వేదాలలో మర్యాద స్థాపించబడింది. అతో వేద ప్రదిష్టేన మార్గేణ గచ్చతాం శుభం. అందువల్ల వేద మార్గాన నడుచువారు శ్రేయస్సును పొందుతారు అని శుకయోగితో జనక మహారాజు అంటాడు. మిగిలిన పురాణ విషయాలను తర్వాత ఎపిసోడులో తెలుసుకుందాం. శ్రీ పరదేవతా స్వరూపులారా, ఈ ఎపిసోడ్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఛానల్ను ప్రోత్సహించండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.